హాయ్ అండి, welcome to Mee Vastralaya. Friends, మనము Wholesale గా sarees ekkada దొరుకుతాయి అనేది చాలా మందికి డౌట్స్ అయితే ఉంటాయండి. అవును, చిన్న చిన్నగా స్టార్ట్ చేసేవాళ్ళు మేము ఎక్కడ తీసుకోవాలి, ఎక్కడ కొనాలి, ఎక్కడ తక్కువ ప్రైస్లో ఉంటాయి, మనము సూరత్కి వెళ్ళాలా, ఇంకా ఎక్కడికి వెళ్ళాలి అని చాలామంది అయితే ఆలోచిస్తుంటారు కదా లేడీస్ అయితే. అలాంటి వారి కోసం అండి మనకి sarees అయితే Wholesale గా హైదరాబాద్ దగ్గర ఉన్న వాళ్ళు అయితే ఖచ్చితంగా హైదరాబాద్కి అయితే వెళ్ళండి. అక్కడ మదీనా మార్కెట్లో అయితే చాలా షాప్స్ అయితే ఉంటాయండి Wholesale గా. పర్టికులర్గా మనమైతే ఒక్కటే షాప్ అయితే వెళ్ళొద్దు. మనకి మొత్తం షాప్స్ అన్ని ఫస్ట్ అన్నీ తిరిగి ప్రైజెస్ అయితే కనుక్కొని ఓ ఆ షాప్లో ఏదైతే నీకు రీజనబుల్ ప్రైస్ అనిపిస్తుందో, ఏదైతే మంచిగా ఉంది అక్కడ శారీ మనకి క్వాలిటీ ఫ్యాబ్రిక్ అన్నీ చూసుకొని వెళ్ళిన తర్వాత ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క తక్ ఒక టెన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ వరకు పర్చేస్ అయితే చేయాలండి. మనం వెళ్ళి ఫస్ట్ ఫస్ట్కి వెళ్ళిన వెంటనే షాప్ అయితే స్టార్ట్ చేయొద్దండి షాపింగ్ అయితే. మనము ఫస్ట్ వెళ్ళి అక్కడ ప్రైజెస్ అయితే కనుక్కోండి. ఒక ట్వంటీ థర్టీ ఫిఫ్టీ వరకు కూడా షాప్స్ అయితే తిరగండి. తిరిగి నిదానంగా మీకు ఏదైతే నచ్చుతుంది, ఇప్పుడు పక్కన షాప్కి ఈ షాప్కి కంపారిజన్ చేస్తాం కదండి, అలా చూసి ఒక్కొక్క షాప్లో ఒక్కొక్కటి స్పెషల్గా దొరుకుతాయండి. ఇప్పుడు కాటన్ sarees సపరేటు, పట్టు sarees సపరేటు, వాటి కోసమే సపరేట్ ఉంటాయి కదండి. అలాంటి షాప్లో అయితే మనం వెళ్ళి పర్చేస్ అయితే చేయాలండి. అలా మనము Wholesale గా తెచ్చుకొని మనం ప్రాఫిట్ అనేది అలా మనం రీజనబుల్గా వేసుకోవాలండి. మనం ఉండే ఏరియాని బట్టి కూడా ప్రాఫిట్ అనేది చూసుకుని వేసుకోవాలండి. మాదైతే విలేజ్ కాబట్టి మేమైతే ఖచ్చితంగా తక్కువ ప్రైస్కి ఇవ్వాల్సిందేనండి, లేదంటే బిజినెస్ కాదు. కాబట్టి మీరు ఒకవేళ మీరు ఉండే ఏరియాని బట్టి మీరు శారీ సెలెక్ట్ చేసుకుని మంచి ఒక రిచ్ ఏరియా మంచిగా పోతుంది, ఎక్కువ ఒక థౌజండ్ అబవ్ పోతుంది అంటే దానికి తగ్గట్టు అయితే శారీస్ తీసుకోండి. పట్టు శారీస్ ఎక్కువ వెళ్తున్నాయంటే అలాంటివి తీసుకోండి. ఆ ఏరియా ఎలాంటి వాళ్ళు ఉన్నారు, అక్కడ ఎలాంటి శారీస్ అయితే వాళ్ళు లైక్ చేస్తారు అనేది ఫస్ట్ ఐడెంటిఫై చేసి తర్వాత శారీస్ అయితే తీసుకోండి. స్టార్టింగ్లో అయితే ఖచ్చితంగా మీరు తక్కువ ప్రాఫిట్తోనే స్టార్ట్ చేయండి. తక్కువ ప్రాఫిట్తో ఉంటేనే మనకి ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు శారీ బిజినెస్లో అయితే సక్సెస్ అవుతారు హండ్రెడ్ పర్సెంట్. మీకు మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని డౌట్స్ ఇంకా మరిన్ని ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకు రిప్లై అయితే ఇస్తాను. బాయ్ అండి.